ఆర్టీసీ బస్సు నడిపిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఆశ్చర్యపోయిన ప్రజానీకం. వనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి ఆయన ఒక ఎమ్మెల్యే అయినా హంగో ఆర్భాటం చూపించరు. ఎమ్మెల్యే నన్న అహంభావం ఆయనలో మచ్చుకైన కనిపించవు. సాధారణ ప్రజానికంతో సామాన్యుడిలా కలిసిపోతాడు. ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించి అక్కున చేర్చుకుంటాడు. విద్యార్థుల, ఉద్యోగుల, ప్రజల ఇబ్బందుల దృష్టిలో ఉంచుకుని వనపర్తి పట్టణంలో సిటీ బస్సులు ఏర్పాటు చేస్తే ఇబ్బందులు తొలగిపోతాయని గుర్తించిన ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి వనపర్తి పట్టణంలో లోకల్ సర్వీసును బుధవారం ఉదయం ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ప్రారంభించారు అంటే ఏదో రిబ్బన్ కట్ చేసి మమ అనిపించేసి వెళ్లిపోలేదు ఆయన. పట్టణంలో దాదాపు పది కిలోమీటర్ల వరకు స్వయంగా బస్సును డ్రైవింగ్ చేసుకుంటూ అందరినీ పలకరించుకుంటూ వెళ్లారు. ఎమ్మెల్యే డ్రైవింగ్ చేస్తున్నాడన్న విషయం ఒక్క నిమిషంలో పట్టణం మొత్తంలో హాట్ టాపిక్ గా మారిపోయింది. దాంతో డ్రైవింగ్ చేసే ఎమ్మెల్యేను చూసేందుకు పట్టణవాసులు, ప్రజలు ఎగబడిపోయారు. ప్రజలతో మమేకమై ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి వనపర్తికి ఎమ్మెల్యేగా రావడం వనపర్తి నియోజకవర్గానికి శుభసూచకమని వారు ఎమ్మెల్యేని అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ వనపర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడమే తన లక్ష్యమని అన్నారు. మొదటగా వనపర్తి పట్టణ విద్యార్థుల, సామాన్య ప్రజల ఇబ్బందులను తొలగించేందుకు ఈ బస్సును ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ సిటీ బస్సు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి గోపాల్పేట వరకు కొనసాగనుందని, త్వరలో మరిన్ని రూట్లలో సిటీ బస్సులు నడుపుతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వనపర్తి మున్సిపల్ చైర్మన్ మరియు vice chairman, municipal councillors, P C C delegate, Wanaparthy నియోజకవర్గం సమన్వయకర్త, మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా, అయిపోయింది.
రైట్, పోల్ అడ్డం వస్తుంది, ఒక్క నిమిషం సార్.
దగ్గర
కొంచెం కిందికి కొంచెం కిందికి కట్టుకోండి అన్న.
ఒకసారి ఒకసారి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒకసారి పబ్లిక్.
అన్న, ఒకసారి అన్న, మీరు కొంచెం కూర్చోండి అన్న.
గోపాల్పేట రోడ్డు.
బాబు
ఆదిత్య, మీరు వచ్చేయండి. సైడ్ అద్దం కనపడదు. అందరు టికెట్లు డబ్బులు రండి.
హలో,
టికెట్ పట్టండి,
అలా చెప్పు చెప్పాలా? అవునా,
<laughs> వెనకటికి వస్తలేకుండే.
చైర్మన్ అనవాలి.
రామాలయం రామాలయం.
రామాలయం బాబు, వెనకటోళ్ళు తీయటోళ్ళు.
ఎవరి
రాజు
బస్ స్టాండ్ కాడ ఆపితే ఎమ్మెల్యే సాబ్ కంప్లైంట్ చేస్తాం చూడు.
బాబు గోపాల్పేట ఎక్కమ్మా. బస్సులో ఎక్కనా?
ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి మున్సిపాలిటీలో వనపర్తి డిపోకు సంబంధించిన ఆర్టీసీ బస్సు మెడికల్ కాలేజ్ నుంచి towards engineering college Gopalpet route, Pebbair route నుంచి Gopalpet route first bus start చేసినాం. గౌరవ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దగ్గర మాట్లాడి వనపర్తిలో దాదాపు లక్షన్నర పాపులేషన్ ఉంది, ఫ్లోటింగ్ పాపులేషన్ ఒక ఇరవై వేలు లక్ష డెబ్బై వేలు దాకా ఉంటుంది. ఇంటర్ సిటీ లోకల్ బస్సులు కావాలని అడిగినప్పుడు ఫస్ట్ ఒక బస్సు ఇచ్చున్నాడు. ఇప్పుడు ఈ రూటు గోపాల్పేట పెబ్బేరు రూట్ పెట్టినాం. ఇంకా రెండు బస్సులు రాబోతున్నాయి. ఒకటి రాజాపేట నుంచి టువర్డ్స్ పాన్గల్, ఇంకోటి చిట్యాల నుంచి టువర్డ్స్ శ్రీనివాసపూర్ లైన్కు చందాపూర్ సైడు. మూడు బస్సులు వనపర్తి టౌన్లో పిల్లల కోసం, మహిళల కోసం, లోకల్ వాళ్ళ కోసం తిప్పబోతున్నాం. వనపర్తి ఆర్టీసీ డిపోకి చాలా చరిత్ర ఉంది. అప్పుడు నిజాం రాజు ఉన్నప్పుడే మనకు డిపో వచ్చింది. కాబట్టి ఇంకొక ముప్పై బస్సులు తీసుకొచ్చి ఒక వినూత్న రీతిలో మండల హెడ్ క్వార్టర్లో కూడా ప్రతి మండలంలో రెండు బస్సులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి విలేజ్కి బస్సు టచ్ చేసి ప్రతి పెట్టేసి మొత్తం విత్ ఇన్ the మండలంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి విలేజ్ నుంచి తీసుకొచ్చి మండలంలో వదిలిపెట్టడం, మళ్ళీ సాయంత్రం తీసుకుపోయి వదిలిపెట్టడం. అట్లా మిగతా ఏడు మండలాల్లో టౌన్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి పల్లెటూరుకు, ప్రతి తాండకు ఆర్టీసీ బస్సును చూపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో అందరికీ ఆర్టీసీ బస్సు అందులో అందుబాటులో తీసుకురాబోతుంది. Thank you.